Welcome back to my channel. పల్లెటూరు స్టైల్లో చేపల కర్రీ తయారీ విధానం చూసేయండి. ఇవి త్రీ త్రీ కేజెస్ చేపలు మా చెరువులో పట్టారండి, ఫ్రెష్ చేపలు. చూడండి బ్లడ్ ఏ విధంగా ఉందో ఫిషెస్కి, రెడ్ కలర్లో ఉన్నాయి. వన్ కేజీ వన్ హండ్రెడ్ అంటే బెటర్ అండి. ఇలా త్రీ టైమ్స్ వాష్ చేయాలి, తెల్లగా రావాలి చేప ముక్కలన్నీ. చూడండి తెల్లగా వచ్చాయి ముక్కలు. ఇలా క్లీన్గా కడగాలి. వాటిలోకి మనం కల్లుప్పు తగినంత వేసుకొని ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసి మనం గరిటెతో కలిపెట్టకుండా ఇలా ఫ్లిప్ చేయాలండి. ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాలి. ఈలోపు మనం చింతపండుని నానబెట్టుకోవాలండి. టమోటా సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఇలా నానబెట్టాలి. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు. ఇలా బాగా వేపించి స్మెల్ రావాలండి. ఇలా వేపించి పక్కన పెట్టుకోవాలి. ఇలా రోట్లో నూరుకుంటేనే మసాలా టేస్టీగా ఉంటుంది, కర్రీ కూడా బాగా చిక్కగా ఉంటుంది. అప్పట్లో మిక్సీలు గ్రైండర్లు ఎక్కడున్నాయండి. ఇలా దంచుకోవాలి. వెల్లుల్లిపాయలు దంచి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం స్టవ్ వెలిగించి చెరవ పెట్టి ఒక గరిటెడు ఆయిల్ వేసి జీలకర్ర ఒక స్పూన్, ఆవాలు ఒక స్పూన్, గుప్పెడు కరివేపాకు, మూడు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటోస్ వేయాలండి. ఈలోపు మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలను వేయాలి. ఈ చింతపండు గుజ్జు అండి ఇందులో పోసి ఒక టెన్ మినిట్స్ ఇట్లా ఇట్లా కలపాలండి. మనం గరిటె అనేది యూస్ చేయకూడదు. యూస్ చేస్తే చేప అనేది మెత్తగా చెదిరిపోతుందండి. టెన్ మినిట్స్ తర్వాత ఇలా బుడకలు బుడకలు వచ్చిన తర్వాత ఇలా మసాలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా వేయాలి. Thanks for watching. Please subscribe my channel friends.